Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదమూడవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలు పళ్ళ సైజ్ కిలారి కోడెల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం
అవునా?
ఫ్రెండ్స్. అలానే మనం అయితే స్టార్ట్ చేద్దాం. ఏమైనా పళ్ళ వరుస ఉన్నాయా?
అవు, ఆరు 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 రెండు
ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు అరపళ్ళతో ఉన్నాయి, ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
లక్ష నలభై చెప్పు.
లక్ష నలభై వేలు, వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నా. మరి బాబుతనైనా భరోసా సేద్యానికి?
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మిడిల్ తిన్నా.
మెడికల్ తినే గ్రామం, రాయచూర్ తాలూకు, రాయచూర్ జిల్లా కదా. మీ పేరు?
మహేష్.
రైట్, మీ నెంబర్ చెప్పున.
Seven double three eight three double nine zero four zero.
Seven double three eight three double nine zero last four zero. Right
ఏంపా?
friends, అలానే ఇక్కడ కూడా మన కంపాడు బుడ్డన్న తాత గారి మంచి సైజులో ఉన్న కనిపిస్తున్నాయి ఈ వారం మీకు ఇద్దరు కూడా. ఏ తాత మనమేనే? ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం?
రెండే.
రెండు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై చెప్పు.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నా. మరి వాళ్ళు ఏమన్నా ఉన్నాయని కలిపినా మలపులతో ఉన్నాయి.
నలుపు.
ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా మరి, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా. మరి మరి వీరి లొకేషన్ తెలిసిన విషయమే, కంపాడు గ్రామం, పెద్దకొడూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఎవరికైనా ఈ రెండు జతలపై ఏమైనా కన్నా మరి వీడియో కింద టైటిల్లో మన ఛానల్ లింక్లో నెంబర్ అయితే ఉంది, తాతగారిది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. పల సైజు కిలారి దూడలు ఉన్నాయి, ఎక్కడ సైడ్ వెళ్దాము.
చెప్పారా? అరవై ఐదు.
ఇది ఒకటే ఉందా?
సింగల్ అన్న.
ఇది సింగల్, ఇవి కాడి. ఏం చెప్తున్నా కాడి రేటు?
ఇవి ఒకటి నలభై ఆరు చెప్పాను.
ఒకటి నలభై ఆరు, one lakh six forty six thousand, లక్ష నలభై ఆరు వేలు చెప్తున్నా. మరి ఏమైనా పళ్ళతోనా కలిపినాయి?
ఆరు పళ్ళు.
అరపలతోనే ఉన్నాయి. భరోసా సేద్యానికి?
గ్యారెంటీ రెండు పక్కల.
అవునవునా. మరి ఈ కాడితో పాటు ఇది ఒకటి సింగిలా?
సింగల్.
ఇది ఏమైనా పళ్ళు?
అది కడల మలుపులు.
మలపళ్ళు. రేటునా?
అది అరవై ఎనిమిది చెప్పాను.
అరవై ఎనిమిది వేలు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తే గెలంలో ఇది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల గ్యారెంటీ.
రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాది కమ్మలు తిన్న.
ఫ్రెండ్స్ మరి కమ్మల్ దిన్నె వాసేసులు రామాంజనేయ గారు ఇవి. మరి కమ్మల్ దిన్నె గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి sir.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. Right. మొత్తం వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నా మరి.
ఆరారు బళ్ళు.
రెండు అరపలతో ఉన్నాయి.
రెండు ఆరు రెండు పక్కలు.
బాబుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకల్లోన.
చిల్కల్దాం గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నోటి లేదంటావా?
కాదు కదా అప్ప చెప్పులకి. నోటే లేదు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై తొమ్మిది నలభై తొమ్మిది సున్నా ఏడు అరవై ఆరు ఎనభై ఐదు double nine four nine zero seven double six nine five number contact చేయండి మరి. రైట్.
పిల్లలు రెండు పక్కలు.
ఏనా మీదేనా దూడ ఇది?
అవును.
ఏనా పళ్ళు?
పళ్ళు రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉంది. సాగిందా దూడ?
సాగిదాన్ని.
ఏం చెప్తున్నారు కొడే రేటు?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు చెప్తున్నాను, ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నా మరి. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
కడివేలు.
కడివిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పిన.
డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డెబ్బై తొమ్మిది డబల్ నాలుగు లాస్ట్ ఇరవై ఆరు.
తొంభై మూడు. డెబ్బై తొమ్మిది. డబల్ నాలుగు. ఇరవై ఆరు.
రైట్ రైట్.
అబ్బబ్బబ్బబ్బ, పారాడిస్తారు రైతుల్ని.
మామూలుగా మరి ఇంకా బాగా మంచి సైజులు పట్టుకొస్తారు కొంచెం అట్లే ఇంకా.
ఇంత సంత ఉండే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
ఇది రెండు, అది నాలుగు.
అది నాలుగు ఉందా ఫ్రెండ్స్? మరి కుడి పక్క కానీ రెండు పళ్ళతో, ఎడం పక్క కానీ నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ముర్రలు గల కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. గిల్లలు బాబుతున్నాయన భరోసా. ఏం చెప్తున్నారు కడి రేటు?
పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మురువని గ్రామం, మండలం దానికి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
మరి చెప్పు. తొంభై ఐదు.
తొంభై ఐదు ఎనభై ఒకటి అరవై ఎనిమిది ముప్పై ఏడు లాస్ట్ పదమూడు.
ఎనభై ఒకటి. అరవై ఎనిమిది. ముప్పై ఏడు.
మీ పేరు?
రమేష్.
రైతులే కదా?
రైతులు.
రైట్.
జింకల రమేష్.
ఓకేనా. తీస్తున్నా తీస్తున్నా ఒక్క నిమిషం.
ఫస్ట్.
ఏ శేఖరనా ఏం ఈడ చేపిస్తావా?
చెప్పమ్మా. ఇడే చేస్తున్నా.
ఏనా పళ్ళతో ఉన్నాయి ఇవి? పళ్ళతో ఉన్నాయి, రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు నాలుగు ఉన్నాయి. రెండు నాలుగు నాలుగు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు మరి. ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
అబ్బాయి చెప్పురా, మనం అట్లా మన
ఎక్కడి నుంచి వచ్చారా?
ఆగన ఫోన్ వచ్చి కొద్దిగా ఆగన.
Right right.
Hello.
ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఫ్రెండ్స్ మరి పెద్ద సైజు ముర్రలతో కనిపిస్తుంది. ఏమైనా పళ్ళతో ఉందా? ఆరు పళ్ళతో ఉంది. ముర్రలతో ఉంది కదా, వట్టలతో. ఏం చెప్తున్నారు ఇద్దరు రేటు? కొట్టి రేటు
ఎనభై తొంభై
తొంభై వేలు చెప్తున్నారు. ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
బుడికల్.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పులికొండ.
పులికొండ. రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులు. ఏ పక్క వస్తే సేద్యంలో ఇది?
లడ్డు శాఖల.
ఎడం పక్క గ్యారంటీనా?
గారె.
మీ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు డబల్ నాలుగు డబల్ నాలుగు అన్న.
తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు డబల్ ఐదు సారీ ఫ్రెండ్స్, డబల్ నాలుగు ఐదు లాస్ట్ తొమ్మిదే తొమ్మిది మూడు.
ఐదు తొమ్మిది మూడు. అంతే. తొమ్మిది మూడు.
ఓకే, ఫస్ట్ నేను చెప్పిన నెంబర్ కొంచెం.
తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు డబల్ నాలుగు ఐదు తొమ్మిది మూడు.
తొమ్మిది మూడు నాలుగు ఏడు రెండు డబల్ నాలుగు ఐదు తొమ్మిది మూడు. రైట్, ఇప్పుడైతే బాగా క్లియర్ అవుతుంది. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మరి పళ్ళ సైజ్ కిలారి కోడలు కానీ ఎద్దులు కానీ రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఫుల్ వీడియో అయితే కలుసుకుందాం. మధ్యాహ్నం ఒంటి గంటకైతే వస్తుంది. ఎవరు మిస్ అయినా చూడండి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.